వచ్చాక లైబ్రరీకి వెళ్లి పుస్తకాలు చదవడం మానేశారు చాలా మంది ఆ అలవాటును అందరి జీవితాల్లోకి తిరిగి తీసుకురావడమే ఈ ఇద్దరి అక్క చిల్లెళ్లు లక్ష్యం అందుకనుగుణంగా పాత ఇంటిని రెనోవేషన్ చేయించారు కబోర్డ్స్ డిజైన్ చేసి మూడు వేల పుస్తకాల్ని అమర్చారు అందరూ అన్ని బుక్స్ కొనడం కన్నా ఒక బుక్ అందరూ చదివితే బాగుంటుందని భావించి ఈ ఆలోచన చేశామంటున్నారు చిల్లలు దివ్య మల్లిక హైదరాబాద్ వాసులు వృత్తిరీత్యా డిజైనర్ మల్లిక సర్టిఫైడ్ పబ్లిక్ అకౌంటెంట్ దివ్యకు ఐదేళ్ల బాబు ఉన్నాడు తనెప్పుడు చూసినా ఫోన్లో ఉండేవాడు అది గమనించిన తల్లి స్క్రీన్ టైమింగ్ తగ్గించి పుస్తక పఠనం నేర్పించాలని భావించింది ఆన్లైన్ లేదా బయటకు వెళ్లినప్పుడు బుక్స్ కొని తెచ్చేది అలా తన దగ్గర వందలాది పుస్తకాలు ఉండిపోయాయి ఇవి అందరికీ ఉపయోగపడేలా ఇంట్లో పుస్తకా పేరిట మోడ్రన్ లైబ్రరీ ప్రారంభించింది నేను ఒక క్రియేటివ్ డిజైనర్ బెన్ ఐ బికెమ్ మదర్ నేను ఒక తల్లి అయ్యాక నాకు బాబు ఉన్నాడు వాడు ఎప్పుడు చూడు స్క్రీన్స్లోనే ఉంటాడనమాట అలా ఆ స్క్రీన్స్ నుంచి బయటకు తీసుకురావడానికి నేను చాలా రీసెర్చ్ చేస్తూ ఉండే బుక్స్ మీద చాలా మంచి మంచి బుక్స్ అసలు చిన్నపిల్లలకి స్క్రీన్ అవసరం లేని బుక్స్ వచ్చాయి అలాంటి బుక్స్ నేను కొనడం స్టార్ట్ కూడా చేశాను బట్ అలా ఎన్నీ బుక్స్ కొంటాను నేను సో నాకు ఏమనిపించింది అని అంటే బుక్స్ కొనడం ఒకటే కాకుండా బుక్స్ చాలా కాస్ట్లీ కూడా ఉన్నాయి అందరికీ అఫోర్డబుల్ అయితే కాదు కానీ చాలామందికి ఉంటుంది అలాంటి బుక్స్ చిన్నపిల్లలకు చూపిస్తే బాగుంటుంది వాళ్ళు కూడా చదువుతారు ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి అలాంటప్పుడు నాకు ఏమనిపించింది అంటే నేనే ఒక బుక్ స్టోర్ ఎందుకు ఓపెన్ చేయకూడదు ఇలాంటి బుక్స్ అన్ని తీసుకొచ్చి పెడితే మంచి కొంచెం అందరికీ అందుబాటులో ఉండేటట్టు అందరికీ సూట్ అయ్యే రేట్స్ అట్లా పెట్టి చేస్తే బాగుంటుంది కదా అందరికీ యాక్సెసిబుల్ ఉంటుంది కదా అని ఆలోచన వచ్చింది మోడ్రన్ లైబ్రరీ అంటే డిజిటల్ కాదు పుస్తకాలు చదవాలనే భావన సరికొత్తగా అందించాలన్నదే తమ ప్రయత్నమంటోంది దివ్య సాధారణ గ్రంథాలయాల్లో చదివినట్లు మౌనంగా కాక చర్చిస్తూ చదువుకోవచ్చు చదివేసిన పుస్తకం గురించి మాట్లాడవచ్చు ఇంకా బాగా నచ్చితే అదే బుక్ కొనుక్కోవచ్చు చిన్నపిల్లలను ఆకర్షించేందుకు పెయింటింగ్ ఆర్ట్స్ వర్క్ షాప్స్ లాంటి యాక్టివిటీస్ అందుబాటులో ఉంచారు రిలాక్స్ అయ్యేలా బీన్ బ్యాగ్ కుర్చీలను ఏర్పాటు చేశామంటోంది దివ్య లైబ్రరీలో ఏంటి బుక్స్ ఉంటాయి వెళ్ళాలి సైలెంట్ గా కూర్చోవాలి బుక్ చదువుకోవాలి వెళ్ళాలి ఇచ్చేసేయాలి వచ్చేసాయి అలా కాకుండా ఇక్కడే మనం సౌండ్ చేయొచ్చు హ్యాపీగా బుక్ డిస్కషన్ చేయొచ్చు అట్లా టిపికల్ లైబ్రరీలా కాకుండా ఇక్కడ మేము ఒక రీడింగ్ స్పేస్ కూడా ఇచ్చామనమాట వాళ్ళకి హాయిగా వచ్చి కూర్చొని వాళ్ళు ఇక్కడ రిలాక్స్ అవ్వచ్చు బీన్ బ్యాగ్స్ లో మంచి కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అయ్యి చదువుకోవచ్చు వాళ్ళు రీడర్స్ అందర్స్కి కూడా రీడింగ్ డిస్కషన్ బుక్ డిస్కషన్ అని చెప్పేసి ఒక బుక్ ఒక మూవీ లాగా అవుతే ఆ మూవీ డిస్కషన్ మూవీ చూస్తూ బుక్ డిస్కషన్ లాంటివి అవే కాకుండా పిల్లలనే అట్రాక్ట్ చేయాలి ఇప్పుడు ఇక్కడ పిల్లలు లైబ్రరీకి రావాలి అంటే ఒట్టిగా పుస్తకాలు చూడడానికి రారు వాళ్ళు పిల్లల కోసం అని చెప్పి మేము చాలా యాక్టివిటీస్ కూడా ప్లాన్ చేస్తున్నాను ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ రిలేటెడ్ పెయింటింగ్ కానీ పోటరీ కానీ వాళ్ళకి స్టోరీ టెల్లింగ్ ఇలాంటివన్నీ యాక్టివిటీస్ ప్లాన్ చేస్తున్నాం అనమాట సో దట్ అట్లీస్ట్ ఆ యాక్టివిటీ కోసం అన్న వచ్చి వాళ్ళు బుక్స్ చూస్తారు వాళ్ళకి నచ్చుతుంది అన్న హోప్ తోని చిన్న పిల్లలకు కార్టూన్ పుస్తకాలు పెద్దవారి కోసం భక్తి బుక్స్ యువతను ఆకర్షించేలా లేటెస్ట్ పుస్తకాలన్నీ అందుబాటులో ఉంచామంటోంది మల్లిక పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల అరవైకి సంబంధించి మూడు వందలకు పైగా వింటేజ్ పుస్తకాల్ని గోవా నుంచి తెప్పించామన్నారు భవిష్యత్తులో లైబ్రరీ విస్తరిస్తామని చెబుతోంది మల్లిక బుక్స్ క్యూరేషన్ మాట్లాడాల్సి వస్తే ఈ రెగ్యులర్ న్యూ న్యూ కలెక్షన్ కానీ ఇప్పటి వరకు వచ్చిన బుక్స్ అవన్నీ పక్కన పెడితే ఇంకొక గ్రేట్ థింగ్ ఏంటంటే పుస్తక ఒక యునిక్ ఐడెంటిటీ క్రియేట్ చేయాలని నైన్టీన్ ఫార్టీస్ నైన్టీన్ సిక్స్టీస్ నుంచి కొన్ని బుక్స్ ఎక్కడో గోవాలో ఉన్న బుక్స్ మా క్యూరేటర్ మాకు హెల్ప్ చేసి అక్కడున్న ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ బుక్స్ని తీసుకొచ్చి మాకు ఇక్కడ ప్లేస్మెంట్ చేశారు అండ్ ఆ బుక్స్ ఇంకా నెక్స్ట్ ప్రింట్ కూడా లేవు కొన్ని ఎంత పాతగా అయిపోయినంటే కొంచెం చేసినా కూడా చెరిగిపోయే స్టేజ్లో ఉన్నాయి అట్లాంటి ఒక వాల్యు చాలా వాల్యుబుల్ బుక్స్ మా దగ్గర ఉన్నాయి చాలామంది ఉంటారు ఇంట్రెస్ట్ వాళ్ళు పాత బుక్స్ చదవాలి అన్న వాళ్ళు అలాంటి వాళ్ళకు కూడా మా దగ్గర వింటేజ్ కలెక్షన్ ఉంది అండ్ ఐ వుడ్ సే అవి ఒక ట్రెజర్ లాంటివి మా లైబ్రరీకి సో డెఫినెట్గా పాత బుక్స్ చదవాలి అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్న వాళ్ళకి ఇది ఒక గ్రేట్ అడ్వాంటేజ్ అనే చెప్పాలి నేను పుస్తకా పేరుతో లైబ్రరీ పెడతామని చెప్పినప్పుడే చాలా సంతోషంగా ఫీల్ అయ్యామని చెబుతున్నారు స్థానికులు ఇక్కడికి వచ్చి చదువుకోవడం వల్ల చిన్ననాటి రోజులు గుర్తుకు వస్తున్నాయని అంటున్నారు అదేవిధంగా తమ పిల్లలకు కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు లో నుంచి లైబ్రరీ పుస్తకాలు చదవడం అది నేర్పించారు మనకి సో ఖచ్చితంగా సాయంత్రం పూట మా కాలనీలో ఉన్న పార్క్కి వెళ్ళి పుస్తకాలు చదవడం అక్కడ పెద్దవాళ్ళందరూ కూర్చొని న్యూస్ పేపర్స్ చదువుతుంటే చిన్నపిల్లలందరూ పార్క్ లో ఆడుకుంటుంటే మేము పుస్తకాలు చదవడం ఫ్రెండ్స్ దాని గురించి డిస్కస్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉండేది ఆ తర్వాత నేను మళ్ళీ ఇప్పుడే లైబ్రరీ చూడడం యాక్చువల్లీ ఇంట్లో కూర్చోబెట్టి కార్టూన్స్ చూపించేదానికంటే కూడా ఎవ్రీ డే పేరెంట్స్ ఒక వన్ అవర్ లైబ్రరీకి తీసుకొచ్చి పిల్లల్ని కనుక డ్రాప్ చేస్తే వాళ్ళు చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు రోజు వన్ అవర్ లైబ్రరీలో ఉండడం వల్ల వాళ్ళకి బుక్స్ రీడింగ్ అనే హ్యాబిట్ కూడా అలవాటు అవుతుంది సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు సబ్జెక్ట్స్ కూడా చాలా ఈజీగా అర్థం చేసుకొని దాన్ని ఎలా ఫాలో అవ్వాలి అన్నది వాళ్ళకి చిన్న చిన్న ట్రిక్స్ తెలుస్తాయని ఉద్దేశం ఇప్పుడున్న అర్బల్ ఏలియేషన్కి అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో టెక్నాలజీ వల్ల పీపుల్ ఆర్ జస్ట్ టాపింగ్ దేర్ హ్యాబిట్ ఆఫ్ రీడింగ్ అండ్ చాలా మందికి అది అలవాటు కూడా అవ్వట్లేదు దిస్ ఇస్ అ న్యూ ప్లేస్ ఫర్ పీపుల్ కిడ్స్ అండ్ ఎవ్రీబడి వచ్చి కూర్చొని చదువుకోవచ్చు ఆల్సో దే కెన్ బారో ద బుక్స్ అండ్ రీడ్ అండ్ దర్ ఇస్ ద కాజీస్ స్పేస్ ఇక్కడ కూర్చొని చదువుకోవడానికి సైలెంట్గా ఈ రోజుల్లో అది చాలా తక్కువ అండ్ ఎక్కడ దొరకదు చిన్న ఆలోచనతో ప్రారంభమైన ఈ ఆధునిక లైబ్రరీ పాతాల వాటికి నూతన శక్తినిస్తోంది భవిష్యత్తులో ఈ లైబ్రరీని మరిన్ని ప్రాంతాలకు విస్తరించి ప్రజల్లో పుస్తక పఠనం పట్ల ఆసక్తి రేకెత్తించాలని మనము కోరుకుందాం